ఈమధ్య మా టైం అస్సలు బాగాలేనట్టుంది. అసలు పడుకున్నా నిద్రపోదామని చెప్పి మా ఆయన స్పీడ్ తగ్గించమన్నాడు. అంతే, స్పీడ్ తగ్గించమంటే అవికి నేను తిట్టాను అనుకొని ఫోన్ విసిరేశాడు. ఆ ఫోన్ వెళ్ళి మా ఆయన కంట్లో పడిపోయింది. కంట్లో పడిపోయి బ్లడ్ క్లాట్ అయిపోయింది. నాకైతే చాలా భయమేసింది. అప్పుడు టైం 11 o'clock దాకా అయిపోతుంది. అప్పుడు హాస్పిటల్కి గబగబా కాల్ చేసి వెళ్ళిపోతున్నారు. సర్వేంద్రియానం సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు కదా. అవికి ఫస్ట్లో అర్థం కాలేదు, తర్వాత నిదానంగా అర్థమయ్యి నాన్నకి దెబ్బ తగిలింది అని చెప్పి ఏడుస్తున్నాడు. నాకు చాలా టెన్షన్గా ఉంది, అసలు ఏం చెప్తారు ఏంటో అని చెప్పి. అసలు ఒక సైడ్ అంతా రెడ్గా అయిపోయి బ్లడ్ అలా కనిపిస్తుంది. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళారు, ఫుల్ పెయిన్, అసలు కన్నంతా రెడ్గా అయిపోయింది. నా వాయిస్ ఎలా ఉన్నా కానీ ఇక అప్పటికప్పుడు కాల్ చేస్తే డాక్టర్ అయితే అవైలబుల్గా ఉన్నారు దేవుడి దయ వల్ల. ఇక వెళ్ళిపోతే రంకెలు రంకెలు పెట్టి ఏడుస్తున్నాడు అవి. తీరా మా వారు చూపించుకొని వచ్చారు. ఆ వైట్ దగ్గర అంతా బ్లడ్ క్లాట్ అయింది అండ్ బ్లాక్ గుడ్డు ఉంటుంది కదా, దాని మీద స్క్రాచ్ అయితే పడింది. 3 డేస్ మెడిసిన్స్ వాడి మళ్ళీ రమ్మని చెప్పారు. దేవుడి దయ వల్ల అంత తొందరగా తగ్గిపోవాలి, మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. సో ఇదన్నమాట, పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా సరే వాళ్ళకి తెలియకుండానే జరిగినా సరే ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది.